నమస్కారం అమ్మా.
నమస్తే.
నిజంగా మీ ఇంటికి రావడం అనేది ఒక పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను నేను.
నాకు చాలా సంతోషం మీరు రావటం.
ఎట్లానమ్మా అసలు మీరు, అంటే మీ నాన్నగారు కన్యాశుల్కంలో చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చారు మీరు, అంటే అసలు ఎట్లా వచ్చారు మీరు దానికి?
అంటే అప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళం. మా నాన్నగారు రంగునో ఎక్కడికో వెళ్ళాలనేసి మమ్మల్ని అందరిని తీసుకొచ్చి, అదేదో నాకు పెద్దగా తెలీదు. ఆ టైంలో ఈ కన్యాశుల్కంలో నాకు అలా డాన్స్ చేసే అవకాశం,
చాలామంది పిల్లలతో కలిసి మీరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు.
నేను పెళ్లి కొడుకు తల్లిగా చేద్దాము రారే కళ్యాణము, చిలక గోరింక పెళ్లి సింగారము, ఆ పాట అది చాలా బాగుంటుంది.
ఓకే. అవును
ఇప్పటికీ చూస్తుంటే ఎంతో ముద్దుగా ఉంటుంది అందరూ.
అవును అవును. చాలా సన్నగా ఉండి మీరు ఆ డ్యాన్స్ మూమెంట్స్ కానీ అవన్నీ కూడా.
అంటే మొదటి నుంచి నేను స్లిమ్గానే ఉంటాను, పెద్దగా ఒళ్ళు చేసింది లేదు.
అవును అవును అవును.
అప్పుడప్పుడు ఏమైనా కొంచెం ఇదవుతానేమో. అయితే ఆ పిక్చరు చాలా బాగా పోయింది. దాంట్లో రామారావు గారే హీరో,
అవును, మొదటి సినిమానే రామారావు గారి హీరో.
వారే హీరో.
అవును.
అందులో అసలు ఏం అందం, ఏమి ఇది, ఏమి యాక్టింగ్ వారిది, అబ్బా బ్రహ్మాండంగా.
అదే.
అదేదో ఒక సాంగ్ కూడా ఉంది, చిటారు కొమ్మున మిఠాయి పొట్లం చేతికందదే గురుడా.
అవును
ఆ పాట ఒకటి పెద్ద హిట్ అట ఆ రోజులు, నాకు తెలియదు చెప్తారు.
అవును.
అసలు ఆ అందం చెప్పలేం కదా, మీరంతా చూస్తూనే ఉన్నారు.
అవును.
ఆయన గురించి చెప్పాలంటే ఒక మాటలో చెప్పడం కష్టం. పైగా నేను చాలా చిన్నదాన్ని, వయసులో కానివ్వండి, అనుభవంలో కానివ్వండి, అన్నిట్లోనూ ఆయన గురించి చెప్పాలంటే అంత ఇదైన వారు.
అవును అవును. అంటే మీకు ఎలాంటి ఫీలింగ్ కలిగింది ఫస్ట్ సినిమానే రామారావు గారి సినిమా అని తెలిసినప్పుడు?
ఏం తెలీదు, అబే ఏం తెలీదు, ఇంత ఆడుకుని గంతులేసే ఇది నాకు అసలు ఏం తెలియదు.
తెలీదు అసలు. ఓకే.
తర్వాత
జీవిత చక్రం అండి ఫస్ట్ కాంబినేషన్ అది
వారితో జీవితం అప్పటికీ పెద్దగా నాలెడ్జ్ తక్కువ, ఏదో చేయించారు, యాక్ట్ చేసాం తప్పితే అప్పటికి పెద్ద ఇది లేదు. బట్ ఆయన గురించి పొగట్టం కాదు, ఎన్నో ఉన్నాయి మంచి మాటలు, మంచి విషయాలు. నేను చూసినంత వరకు, నేను యాక్ట్ చేసింది 5-6 పిక్చర్సే అయినా కూడా ఆ మర్యాద ఏం మర్యాద అండి అసలు, మర్యాద ఇచ్చి పుచ్చుకుంటారు.
అవును.
నేను అలాంటి వ్యక్తిని దాదాపు ఏకైక వ్యక్తిని కూడా ధైర్యంగా నేను చెప్పగలను.
ఓకే.
మరి ప్రతి వాళ్ళని మీరు మీరు అంటారు. అసలు మామూలు ప్రొడక్షన్ బాయ్ని కూడా ఇలా తీసుకురండి, అలా పెట్టండి అంటారు.
ఓకే.
అలాగు తర్వాత సెట్లో కూడా నేను వారితో చేసిన పిక్చర్లో నేను ఎవరు కూర్చోరు, ఆయన నిలబడే ఉంటారు, అందరూ నిలబడే ఉంటారు. ఆ చైర్ తీసుకురండి, వేయండి వారికి, కూర్చోండి, Thanks అండి.
ఓకే. <chuckles>
ఏం మాట్లాడుతాం. అట్లాగూ ఆయన స్టైలే వేరు. నేను చూసిన వాళ్ళల్లో అహంకారం ఉండదు, స్వార్థం ఉండదు, అసలు ఎన్నో మంచి గుణాలు, ఎన్నో అహంకారం కానీ స్వార్థం కానీ ఇలా ఇలా చెప్పుకుని పోతుంటే చాలా ఉన్నాయి.
అదే.
అలాంటి మహనీయుడు
ఇప్పుడు జీవిత చక్రంలో వాణిశ్రీ గారు మీరు కదండి సిఎస్ రావు గారు డైరెక్టరు.
వాణిశ్రీ. నేను ఏదో ఆ పిక్చర్ చేశాను ఫస్ట్.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారితో జీవిత చక్రం తర్వాత ఏ సినిమా అండి అది?
జీవిత చక్రం తర్వాత పెద్ద గ్యాప్
గ్యాప్. మీరు కూడా మలయాళ ఇండస్ట్రీకి వెళ్ళిపోయినట్టున్నారు అనుకుంటా.
వెళ్ళిపోయా.
ఇప్పుడు మీకు స్టార్టింగ్లో కన్యాశుల్కం ఛాన్స్ వచ్చింది కదండి, కన్యాశుల్కం ఛాన్స్ ఎలా వచ్చింది అది?
అవునండి. అది చెప్తా చెప్తా. దాంట్లో పెళ్ళికూతురు తల్లిగా యాక్ట్ చేసింది ఆవిడ, ఆ అమ్మాయి, ఇప్పుడు అమ్మాయి అంటే పెద్ద ఉంది, ఆవిడ తల్లి పెద్ద ఫేమస్ ఆ రోజుల్లో. ఆమె ఆర్టిస్ట్గాను ఏదో పేరు మర్చిపోయాను నేను.
ఓకే.
వారు మాకు మా గురువు గారు డాన్స్ మాస్టర్ శైవ గారు అని ఉండేవారు. తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో తను నేను డాన్స్ చేయటం రోజు.
ఓకే.
అక్కడే నాగేశ్వరరావు గారి ఇల్లు ఉండేది, అక్కడే జగ్గయ్య గారి ఇల్లు ఉండేది, ఆ స్ట్రీట్లోనే అందరూ ఉండేవాళ్ళు. కానీ అంత వివరం నాకు అప్పుడు తెలియదు, తర్వాత తెలిసింది.
అదే.
కానీ అట్లాగూ ఆ డాన్స్ రిహార్సల్స్ అయ్యి ఉన్నప్పుడు తను ఆల్రెడీ ఆ పిక్చర్లో యాక్ట్ చేస్తుంది కన్యాశుల్కంలో.
ఓకే. అవును.
అయితే సాంగ్ తీయటానికనే ఏదో మాట్లాడుకుంటూ నన్ను చూశారు.
ఓకే.
ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయిని వేసేయండి అన్నారు. అట్లా దొరికింది మాట.
ఓకే. అయినా మీ పేరెంట్స్ ఒప్పుకున్నారండి?
ఏముందండి అదంత చిన్న వయసుకి పెద్ద డాన్సు కదా, చిన్న బాగుంటుంది అది.
అదే చిన్న వయసే కాబట్టి.
ఇప్పటికీ దానికి ఒక రకమైన
అదే.